హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. అసలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే ఏపీలో ముఖ్యంగా డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అడవి తల్లి అడవి బాట అని చెప్పి గత సంవత్సరంలోని తిరగటం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే. 2024 నవంబర్ డిసెంబర్ నెలలో దీని మీద ఎక్కువ ఫోకస్ చేశారు. అయితే ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రికి వచ్చేసరికి ఎక్కువ ఎక్కువ మోతాదులో విలేజ్ ప్రాంతాల్లోని గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గ్రామీణ ప్రాంతాలు జరిగినటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే ముఖ్యంగా దీని మీద స్పష్టంగా మనం మాట్లాడదాం. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి విషయము, ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఈరోజు ట్రైబల్స్, గిరిజనులు పడుతున్నటువంటి బాధ ఏంటి, రోడ్లు కూడా చిదిమేశారు, రోడ్లు కూడా లేవు, ఇబ్బందులు పడుతున్న బాధలు మనందరికీ తెలిసిన విషయమే. దీనిలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ముఖ్యంగా చెప్తున్న సరిపడా నిధులు ఉన్న పనుల్లో జాప్యం ఎందుకు? ఇది నిజమే కదా. బేభస్తమైనటువంటి కేంద్ర నిధులు పంచాయతీరాజ్ శాఖలోని వందల వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎందుకు మీరు పనిచేయట్లేదు అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ మంగళగిరిలోని క్యాంప్ కార్యాలయంలో వివిధ పథకాల అమలుపై అధికారులతోటి పవన్ కళ్యాణ్ సమీక్షిస్తున్నటువంటి విషయాలు చూడొచ్చు. అడవి తల్లి బాట నిర్వహణలో అలసత్వం విడాలి, జలజీవన పనులు క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలిస్తా, పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖ సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘాటు వ్యాఖ్యలు. దీనిలో ముఖ్యంగా చూడొచ్చు, అడవి తల్లి బాట పనులు నిర్వహణలో అలసత్వం వద్దని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఉద్దేశించి అన్నారు. నిధులు అందుబాటులో ఉన్న పనుల్లో ఆశించిన స్థాయిలో పురోగతి లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం జనజీవన్ ఉపాధి హామీ పథకాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ సాయంతో కలిపి మొత్తం 1158 కోట్లు అందుబాటులో ఉన్నాయి అని వివరించారు. అయినా 761 గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ 662 రహదారుల పనులు సరే మనకు తెలిసిన విషయమే కదా. ఇన్ని జరుగుతున్నా, ఇన్ని ఇబ్బందులు వచ్చినా ఎందుకు అలసత్వం వహిస్తున్నారు? ఎందుకు దీని మీద మాట్లాడట్లేదు? ఎందుకు దీని మీద అసలు ఎందుకు జాప్యం చేస్తున్నారు అని స్పష్టంగా చెప్తున్నాడుగా పవన్ కళ్యాణ్. స్పష్టంగా ఈ విషయంలోని మాత్రం ఆయన స్పష్టంగా చెప్తున్నారు, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? కేంద్ర నిధులు అనేకమైనటువంటి నిధులు ఉన్నాయి, అనేకమైనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేల కోట్ల రూపాయలు పంచాయతీ నిధులు ఉన్నా ఎందుకు అలసత్వం చేస్తున్నారు అధికారుల్ని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఎందుకు మీరు ఖర్చు పెట్టట్లేదు? ఇంత నిధులు ఉన్నా ఎందుకు జాప్యం చేస్తున్నారు? గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా గిరిజనులకి రోడ్లు లేక డ్రోన్ల మీద మోసుకెళ్లే పరిస్థితులు వచ్చినాయి. ఓ పక్క అరకు ప్రాంతంలో ఇదే జరిగింది. అరకు నుంచి కిందన ఉన్నటువంటి అది వాలాబు ఆ ఏరియాలో చింతలపూడి ఆ పై భాగంలో రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఎందుకు మీరు చేయట్లేదు? సుమారుగా 761 గ్రామాలు గిరిజన గ్రామాలు ఉన్నాయి, వాటిని ఎందుకు మీరు బాగు చేయరు అని స్పష్టంగా అధికారుల్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గట్టిగానే చెప్తున్నారు. మీటింగ్లు పెట్టుకున్నారు, ఎట్టి పరిస్థితులు వదలొద్దు, గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా డబ్బులు ఖర్చు పెట్టండి. ఈ జనజీవన పథకం ఒకటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకానికి వస్తే ఉపాధి హామీ పథకంలో చాలా గ్రామాలలో డబ్బులు ఇవ్వట్లేదు అని, పనులు చేసిన డబ్బులు రాలేదని ఆవేదన వ్యక్తం చెందిన సందర్భాలు కూడా చూసాం. మరోపక్క ఉపాధి హామీ పథకం నీరు గార్చారు అని చెప్పేసి అని ఈ మధ్య కాలంలో కొంత గిరిజన గ్రామాల్లో కూడా మాట్లాడుతున్న మాటలు కూడా మనం విన్నాం. ఓ పక్క ప్రజా సంఘాలు దీని మీద వాపోతూ ఉన్నాయి, ఉపాధి హామీ పథకాలని శుభ్రంగా మంచిగా చేయట్లేదని చెప్పేసి అని ఏపీలో ఆ విధంగా కూడా ఆవేదన చెందుతున్నారు. సరే, దీని మీద ఏంటి? కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూనుకొని ఈ పనుల్లో జాప్యం మాత్రం ఉండొద్దు, అడవి బాట పట్టండి, అడవి బాట పట్టి అడవ తల్లిని కాపాడండి. అడవ తల్లి సంబంధించినటువంటి 761 గ్రామాలలో, గిరిజన గ్రామాల్లో వాళ్ళు పడుతున్నటువంటి బాధల్ని ముఖ్యంగా క్షుణ్ణంగా ఆలోచన చేసి చేయండి అని చెప్పేసి అని చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా ఏపీలోని పంచాయతీరాజ్ నిధులు అనేకమైనటువంటి వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, దాన్ని ఖర్చు పెట్టండి, గ్రామీణ ప్రాంతాలని బాగు చేయండి అని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పడం అరసదగ్గిన విషయం అని చెప్పి చెప్పొచ్చు. Thank you very much. Please watching Viswas TV.